తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మరీ ఒకసారి తెరపైకి వచ్చింది. అయితే ముద్దాయిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారా? ఆయన చుట్టూ దీనికి సంబంధించి ఉచ్చు బిగుస్తోందా అంటే అవుననే వార్తలే వస్తున్నాయి. దీని గురించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మళ్ళీ ఒకసారి తెరపైకి వచ్చింది. సో అవినాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, ప్రధాన ముద్దాయి, ఎవరైతే ప్రధాన ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డి గారు ఉన్నారో ఆయన బెయిల్పై ఇప్పుడు బయట ఉన్నారు. సో దస్తగిరి అనే ప్రధాన సాక్షి నాకు అవినాష్ రెడ్డి గారు బయట ఉండడం వల్ల నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది కాబట్టి అతన్ని బయట ఉంచకూడదు అని అయితే ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. అవినాష్ రెడ్డి గారితో పాటు భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, భారతి రెడ్డి గారి తదితర ఒక నలుగురు ఐదుగురు మీద కూడా కేసు వేయడం జరిగింది. సో ఏం జరగబోతుంది అంటారు? అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ జరగబోతోందా?
మరో 30 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు.
ఎస్,
ఈ పరిస్థితుల్లో ఈ 30 రోజుల్లో ఆంధ్రాలో ఏమవుతుంది?
ఏమవుతుంది? ఎస్,
ఎవరు బతుకుంటారు, ఎవరు చచ్చిపోతారు?
<laughs>
ఎవరు చచ్చిపోతే వాళ్ళ శవాల మీద మళ్ళీ రాజకీయం ఏం ఆడతారు? ఎందుకంటే ఎన్నికలు వస్తే శవాలు వస్తున్నాయి, శవాల మీద రాజకీయాలు చూస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు నువ్వు అన్నది దస్తగిరిలో భయం ఏంటి?
ప్రాణహాని ఉంది కుటుంబానికి కూడా.
దస్తగిరి తండ్రి మీద దాడేదో జరిగింది అనుకుంటాను, వాళ్ళ నాన్న ఏదో కొట్టారు.
ఎస్ సార్, అవును.
ఇలాంటి పరిస్థితుల్లో అతనేంటి కేసు ఏదో ఫైల్ చేసినట్టున్నారు, ఆ కేసు కూడా కట్టినట్టు లేరు.
ఎస్
దస్తగిరికి వాళ్ళు అక్కడ భద్రత లేదు. తనకి భద్రత కల్పించమని అతను ఎవరిని అడిగాడు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ సీఎంని అడిగాడు. ఏపీ పౌరులు తమకు భద్రత కల్పించమని పొరుగు రాష్ట్ర సీఎంలను అడుగుతున్నారంటే ఎంతగా రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలం చెందాయి, పోలీస్ వైఫల్యం ఏ స్థాయిలో ఉంది అనేది ఉదాహరణ.
yes, ఓకే, yes sir, అవును.
ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చెల్లెళ్ళు కేసులు ఆ రాష్ట్రంలో పెట్టకుండా పక్క రాష్ట్రంలోకి వచ్చి పెడుతున్నారు.
అవును. ఎస్,
షర్మిల, సునీత ఎక్కడ పెట్టారు కేసులు?
సునీత గారు, ఎస్, తెలంగాణ, ఎస్.
హైదరాబాద్లో పెట్టారు. అంటే ఏంటి, అక్కడ కేసులు పెట్టే స్వేచ్ఛ వాళ్ళకి లేదా? ముఖ్యమంత్రి చెల్లెళ్ళకే ఆ రాష్ట్రంలో కేసులు పెట్టే స్వేచ్ఛ లేదంటే పొరుగు రాష్ట్రం వచ్చి కేసులు పెట్టుకుంటున్నారంటే ఇక ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ అశాంతి అభద్రత నెలకొన్నాయనేది మనకు
అంటే నియంత పాలన సాగుతోంది అంటున్నారా ఆంధ్రప్రదేశ్లో?
అంతే కదా.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఏం జరుగుతోంది? ఇప్పుడు అక్కడ అసలు రూల్ ఆఫ్ లా అమలవుతుందా?
Yes.
Rule of law అమలు కావటం లేదు గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అనడానికి ఇవన్నీ కూడా నీకు ప్రత్యక్ష సాక్ష్యాలు అన్నమాట.
Okay.
పోలీస్ బయాస్డ్గా వెళ్తోంది, కేసులు తీసుకోవటం లేదు, హంతకులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు.
Yes sir.
హంతకుల మీద పెట్టాల్సిన 307 హత్యాయత్నం 308 కేసులు వాళ్ళపైన పెట్టకుండా మాజీ ముఖ్యమంత్రి మీద పెడతారు.
Okay.
14 ఏళ్ళు మాజీ ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబుపై హత్యాయత్నం కేసు పెట్టారు 308. ఆయన కొడుకు మీద కూడా పెట్టారంట.
Okay.
వీళ్ళు చంపుతారా అంటే అంత సుదీర్ఘ రాజకీయం ఉన్న వ్యక్తి మర్డర్లో ఇన్వాల్వ్ అయ్యే వ్యక్తి అది కాదు కదా.
Yes.
అంటే ఏంటంటే అక్కడ అసలు చట్టం ఏంటి? ఇప్పుడు ఐపీసీని అసలు జేపీసీ అని మార్చేయమంటారు, జగన్ పీనల్ కోడ్ అంటారు.
<laughs> Okay.
ఇలా మన విమర్శలు వచ్చాయి.
Yes sir. అవును.
అక్కడేదో రాజ్యాంగం పేరు కూడా మార్చేశారు. మనకు తెలిసిన రాజ్యాంగం భారతదేశంలో అంబేద్కర్ రాసిందైతే అక్కడ రాజారెడ్డి రాజ్యాంగం అంటారు.
ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దస్తగిరి ఏమంటున్నాడు, నా కుటుంబానికి భద్రత లేదు, నాకు భద్రత లేదంటూ అతను కేసుల మీద కేసులు వేస్తున్నాడు, వేరే రాష్ట్ర ముఖ్యమంత్రిని అభ్యర్థిస్తున్నాడు.
ఎస్. అవును.
ఇప్పుడు దస్తగిరి ఇది వివేకానంద రెడ్డి హత్య కేసు అనేది ఇదేంటంటే మనకి హిట్ 1, హిట్ 2, దృశ్యం 1, దృశ్యం 2, మంచి సస్పెన్స్ థ్రిల్లర్స్.
ఎస్. పార్ట్స్గా రిలీజ్ అవుతుంది. ఎస్. Yes sir.
ఎవరు చంపారో తెలియదు, శవం అక్కడ ఉంటుంది. కానీ మనకి సినిమాలు వచ్చాయి ఈ మధ్య, ఏదో హిచ్కాక్ మూవీస్ లాగా తెలుగులో కూడా వస్తున్న దీంట్లో వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా పార్ట్ 1, పార్ట్ 2గా చూడాలి.
వచ్చి ఎస్.
అంటే వేట 1, వేట 2గా చూడాలి.
ఎస్.
ఏది వివేక హత్య వేట 1 అనుకున్నాం అనుకో, ఇది ఇప్పుడు వేట 2 అనమాట.
Okay.
Hunt, second hunt begin అయింది. దస్తగిరిని చంపుతారా? సునీతకు కూడా భద్రత లేదు కదా.
అవును, మొన్న ఆవిడ కూడా అన్నారు నాకు ప్రొటెక్షన్ ఎక్కువ కావాలి.
ఇలాంటి పరిస్థితుల్లో అతను ఆందోళన ప్రకటించాడు, తనకు రక్షణ కల్పించమన్న దీంట్లో వరుస కేసులు పెట్టారు.
అవును.
ఎవరి మీద? దస్తగిరి మీద.
ఎస్.
గత 3 నెలల్లో కిడ్నాప్ కేసు అనం, తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ కేసు, అట్రాసిటీ కేసులు పెట్టారు. అతను ఏదో 2.5 నెలల్లో 3 నెలల్లో జైల్లో కూడా ఉన్నాడు.
అవును సార్.
ఆ జైల్లో కూడా ఏం జరిగింది, ఏదో డీల్ మాట్లాడుకోవటానికి అతన్ని బెదిరించడానికి ఎవరో ఒక డాక్టర్ వచ్చి కలిశాడు. ఆ డాక్టర్ ఎవరు? ఈ కేసులో ఒక ముద్దాయి, Shivshankar Reddy కొడుకు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు అక్కడ మెడికల్ క్యాంప్ పెట్టినట్టు.
ఎస్. Okay.
మెడికల్ క్యాంప్ పెట్టడం కోసం జైలుకి వెళ్ళి దస్తగిరితో మాట్లాడి నీకేదో 20 కోట్లు ఇస్తామని ఆఫర్ ఇస్తామని, నువ్వు మరి మాకు అనుకూలంగా చెప్పాలి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ నిన్ను బెదిరించి నీ చేత ఇలా చెప్పించాడని నువ్వు అడ్డం తిరుగు, నీకు ఇంత అమౌంట్ ఇస్తామని డాక్టర్ చైతన్య రెడ్డి తనకి ఆఫర్ ఇచ్చాడని ఆయనే చెప్తున్నాడు.
Yes. Yes sir.
ఎవరు? దస్తగిరి.
That's yes.
వీటన్నిటిపైన విచారణ జరగాల. ఎందుకని అసలు చైతన్య రెడ్డి అక్కడ మెడికల్ క్యాంప్ ఎందుకు ఇచ్చారు? జైల్లో వాళ్ళ నాన్న ఉన్నప్పుడు మరి కొడుకు మెడికల్ క్యాంపుకి పర్మిషన్ ఎలా ఇస్తారు?
ఎస్.
ఆ ఊళ్ళో ఇంకా 30 ఏళ్ళుగా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉన్నప్పుడు వాళ్ళతో మెడికల్ క్యాంప్ పెట్టించకుండా ఏడాది క్రితం హాస్పిటల్ పెట్టినటువంటి చైతన్య రెడ్డితో అక్కడ మెడికల్ క్యాంప్ ఎందుకు పెట్టించారు? అనుమానాలు.
ఎస్, చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి, సమాధానాలు అయితే దొరకలేదంటారు.
ఇప్పుడు తనకి భద్రత లేదు అనటం ఇక్కడక్కడ కరెక్ట్. దస్తగిరికి ఇప్పుడు సునీతని దేవుడే కాపాడాలన్నమాట.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో దస్తగిరిని, సునీతని వీళ్ళని దేవుడే కాపాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? గత 5 ఏళ్లలో రాష్ట్రంలో ప్రజల ప్రాణాలు గాల్లో దీపాలుగా మారాయి.
ఓకే.
ఇది అక్కడ అశాంతి, అభద్రత మనకు కనిపిస్తుంది అన్నమాట.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలం చెందినట్టుగా మనకు కనపడుతుంది శాంతి భద్రతలను పరిరక్షించడంలో. ఇప్పుడు
మరి అవినాష్ రెడ్డి గారిని కాపాడుకోగలుగుతారంటారా అరెస్ట్ చేయకుండా?
అదేగా నీకు చెప్పింది. ఇప్పుడు వివేక హత్య కేసు 2 అన్నాం, 2 పార్ట్లు అన్నాం, పార్ట్ 1 పార్ట్ 2 అన్నాను కదా.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కాపాడుకుంటారా లేదా? ఓకే,
పార్ట్ 1లో A4 నిందితుడెవరు? దస్తగిరి. అతను A4 ఎక్కడ?
అవును, పార్ట్ 1లో.
పార్ట్ 1లో.
ఇప్పుడు
ఇప్పుడు పార్ట్ 2కి వచ్చేసరికి అతను సాక్షిగా మారాడు, అప్రూవర్గా మారాడు.
సాక్షి మారారు, అప్రూవర్ అయిపోయారు. ఎస్,
పార్ట్ 1లో అవినాష్ రెడ్డి ఎవరు? అతను సాక్షి, అతను నిందితుడు కాదు పార్ట్ 1లో.
సాక్షి. ఎస్, ఇప్పుడు నిందితుడు. ఓకే,
పార్ట్ 2కి వచ్చేసరికి A8 అయిపోయాడు.
నిందితుడిగా మారారు. ఓకే.
A7గా వాళ్ళ నాన్న ఎవరు? భాస్కర్ రెడ్డి. ఆయన ఆల్రెడీ జైల్లో ఉన్నట్టున్నాడు.
ఓకే.
అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కూడా సిబిఐ వెళ్తే ఆ కర్నూలులో మీరు చూశారు, అప్పుడు హాస్పిటల్ చుట్టూతా ఎలా మొత్తం మోహరించి ఆయన అరెస్ట్ చేయనీయకుండా సిబిఐ 2-3 రోజులు అక్కడ వెయిట్ చేసి వెళ్ళిపోయింది.
ఎస్
అంటే అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా కాపాడుతోంది అనేది ఇక్కడ మనకు కనపడుతుంది.
అనేది. ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఇవి పొత్తు పెట్టుకున్నాయి.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఇప్పటిదాకా కేంద్రం ప్రభుత్వం చూసి చూడనట్టు వ్యవహరించింది కాబట్టి అవినాష్ రెడ్డి తప్పించుకున్నాడని. ఇప్పుడు గనక మళ్ళా ఈ ఎన్నికల తర్వాత బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రభుత్వం ఏర్పడినా, లేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినా అవినాష్ రెడ్డి జైలుకి వెళ్లాల్సిందే.
ఏర్పడతారు. ఓకే, అంటే సార్, అంటే ఇప్పుడు పొత్తు ఫిక్స్ అయింది కాబట్టి బీజేపీ, టీడీపీ, జనసేన మూడు కలిసాయి కాబట్టి ఇన్ని రోజులు అది అట్లా కనిపించకుండా తవ్వి లోపల దాగి ఉన్నది ఇప్పుడు బయటకు వచ్చింది అంటారా?
ఈ కేసు దర్యాప్తు వేగవంతం అవుతుంది.
అవుతుంది.
ఇప్పుడు సునీత ఏమని చెప్పారు నిన్న ప్రెస్ మీట్లో? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తనకు న్యాయం జరగదు, ఈ కేసులో హంతకులు స్వేచ్ఛగా తిరగటానికి ఆయనే కారణం అంటూ ఏం చెప్పింది?
ఓకే.
అన్నను ఓడించమని.
ఎస్, అవును.
హత్య కేసులో హంతకులు ఎవరో తేలాలి, ఇలాంటి క్రైమ్ భవిష్యత్తులో మరొకరు చేయకుండా గుణపాఠం కావాలి.
ఎస్, ఆఫ్ కోర్స్
అది ఎవరైనా కావచ్చు, హంతకులు ఎవరైతే వాళ్ళు బయటపడాలని ఆమె పోరాటం చేస్తుంది.
న్యాయం జరగాలి.
స్పష్టంగా చెప్పింది ఏమని? 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఆయన కేసులు ఏమన్నా కదిలినాయా? సిబిఐ 12 కేసులు కదలలేదు.
సో ఇప్పుడు కదులుతుంది అంటారు.
ఓకే.
ఇప్పుడు ఈయన ఓడిపోతేనే ఆయన కేసులు కదులుతాయి, ఈ కేసులు కదులుతాయి.
ఓకే.
కాబట్టే అన్న ఓటమే అన్నిటికీ నీకు సమాధానం చెప్తుంది. అసలు హంతకులు బయటపడాలంటే అన్న ఓడిపోవాలి అని చెల్లే చెప్తాను.
సార్, మొత్తానికైతే అవినాష్ రెడ్డి గారి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. చూద్దాం, ఈ కేసు ఇంకా ఎలక్షన్స్ లోపే ఏమైనా సాల్వ్ అవుతుందా, ఏమైనా కొత్త కొత్త విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందా, ఇవన్నీ మనం వెయిట్ చేసి చూడాల్సిందే. Sir, thank you so much.
నమస్తే.